రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రకి మండలంలోని బడితండ గ్రామంలో అక్టోబర్ పదవ తేదీన హాఫ్ మారథాన్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు రుద్రంగి ఎస్ఐ అశోక్ తెలిపారు కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ ను స్థానిక నాయకులతో కలిసి ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఎస్ఐ అశోక్ మాట్లాడుతూ హాఫ్ మారథాన్ లో భాగంగా వంద మీటర్స్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ మరియు త్రీ కే రన్ ఫైవ్ కే రన్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు మారథాన్ ముఖ్య ఉద్దేశం మంచి ఆరోగ్యం మరియు మంచి జీవితం అలాగే డ్రగ్స్ నివారణపై అవగాహన కల్పించడం ముఖ్య ఉద్దేశమని తెలిపారు ఇక ఆఫ్ యువతతో పాటు ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మహేందర్ నాయక్ ను అభినందించారు ఈ కార్యక్రమంలో ఎస్సే కన్నీరామ్ మాజీ జడ్పీటీసీ గట్ల మీనయ్య మాజీ ఎంపీటీసీ చెలకల తిరుపతి తదితరులు పాల్గొన్నారు నమస్కారం స్థానిక రుద్రంగి పిఎస్ ఆధ్వర్యంలో ఎస్ఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో మరియు పెద్దలు మండల జడ్పిడిసి మాజీ అండ్ తిరుపతి రెడ్డి సార్ నాతోటి ఉన్న టీం వాళ్ళందరికీ నమస్కారం నేను ముందుగా నగరాల్లోనే కాకుండా డ్రగ్స్ గ్రామాల వరకు చేరుకునే అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం నేను గిరిజన ప్రాంతాల్లో కండక్ట్ చేస్తున్నాను ప్రతి ఒక్కరు యువ యువతి యువకులు వచ్చి హాజరై ని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ ఉదరంగి మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ వద్ద మరియు మన మండలానికి చెందినటువంటి గుగ్లోత్ మహేందర్ నాయకు జిల్లా లెవెల్లోనే కాదు గ్రామీణ స్థాయిలో కూడా ఇటువంటి క్రీడలు నిర్వహించి మరి డ్రగ్స్ పట్ల యువత మొగ్గుచూపున తరుణంలో ఆ డ్రగ్స్ రహిత జిల్లాగా మండలంగా మార్చాలని ఒక గొప్ప మంచి నిర్ణయం తీసుకున్నటువంటి మహేందర్కు ప్రత్యేకంగా శుభావం తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మన గ్రామస్థాయి నాయకులు కానీ పిల్లలు యువకులు అందరూ పాల్గొని నిజవంతం చేయాలి ఎందుకంటే పిల్లలు తప్పటండుకులు వేస్తున్నారు తల్లిదండ్రులు కూడా వారు చెప్పి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడానికి ముందుకు రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిస్తుంది కనుక ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా యువతకు ప్రోత్సాహకం ఇస్తుంది కాబట్టి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని కూడా వినియోగించుకొని మరి మీరు సత్ సత్ఫలితాలు పొందాలి ఈ బడితండా వాసులు కానీ చాలా ఇంటికొక్కోళ్ళు జాబ్ చేసే విధంగా మరి బడితనలో ఈరోజు ఉన్నారంటే మరి అక్కడ ఒక వినూత్న రీతిలో ప్రోగ్రామ్ చేస్తూ ఉంటారు మరి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారికి ముందుగా అభినందన తెలియజేసుకుంటూ ప్రతి యువత కూడా చెడు మార్గంలో పోకుండా మరి చదువు ఆటలు దీని మీద దృష్టి పెట్టి రానున్న రోజులలో కూడా మంచి మార్గంలో నడవాలని యువతకు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి పెద్దలు ఇప్పుడు విమలాడ శాసనసభ్యులు గారు కూడా వస్తూ ఉన్నారు ఆ రోజు మరి ఇంకా ప్రముఖులు కూడా ఆ రోజు హాజరవుతారు కనుక ప్రతి ఒక్కరు కూడా మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ఉండుండాలని ఉండాలని జరుగుతుంది అందరికీ నమస్కారం నేను మీ రుద్రంగసై అశోక్ ఈరోజు బడితండ గ్రామస్తుడైన మహేందర్ నాయక్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఆఫ్ మారథాన్ త్రీ కేఎం మరియు ఫైవ్ కేఎం హండ్రెడ్ మీటర్స్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ పరుగు పందెంలో పార్టిసిపేట్ కావాల్సిందిగా మండల ప్రజలందరినీ కోరుచున్నాము అలాగే ఈ యొక్క పరుగు అనేది మీ యొక్క జీవితం గురించి కావాలి మీ యొక్క ప్రాబ్లం గురించి కాదు అనే తోటి మరియు డ్రగ్స్కు వ్యతిరేకంగా యాంటీ డ్రగ్ రన్ అనే నినాదంతో యొక్క పరుగును నిర్వహించడం జరుగుతుంది దీనికి సంబంధించి యువకులు యువతి యువకులు విద్యార్థులు గ్రామస్తులు పెద్దలు అందరూ దీన్ని పాల్గొని ఒక మంచి సందేశం ప్రజలకు అందించాల్సిందిగా కోరుచున్నాం